మీరు అన్నాళ్ళు కలిసి ఉండడం, ఇప్పుడు నార్మల్గా అంత ఒక మంచి బాండింగు, మంచి అండర్స్టాండింగు, మంచి wedlock life, it came like a shock to you and to the people who always loved you.
It was quite shocking to all of us.
Yes.
Because even we didn't expect this. We thought he'll definitely come out of it and he'll be fine and all that.
Come back.
But
After that నేను నౌఅడేస్ ఆఫ్ లేట్ టైం ఇప్పుడు అలాంటిది ఏదైనా ఒక మంచి ప్రపోజల్ వచ్చి it is worth అని అనిపిస్తే, will you take a step forward?
Right now, my priority is my daughter
Of course.
and her comfort and I don't know if I don't know. I really can't. అది ఎలా చెప్పాలో కూడా నాకు సరిగా తెలియటం లేదు.
ఇప్పుడు బికినీ సూట్స్ వేసుకోవడం కానీ, లేకపోతే రెయిన్ సాంగ్స్లో చేయడం కానీ, వెట్ శారీస్ అవన్నీ కూడా రైట్ ఫ్రమ్ ఇప్పటి నుంచి ఏజ్ ఓల్డ్ Formulas అవి.
Yes. ఎస్.
బట్ నువ్వు ఎక్కడైనా చేసేవా అలాంటివి నీ కెరీర్లో?
తమిళ్లో చేశాను actually. I did wear a swim suit. Oh my God! I was like, అయ్యో! ఈ డ్రెస్ వేసుకుని నేను ఎలా బయటకు వెళ్ళటం?
iDream ప్రేక్షకులకు స్వాగతం. Welcome to my personal and special program Editor's Cut. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఇండియాలోని one of the greatest super stars from South India, బాలనటిగా కెరీర్ని ప్రారంభించి బ్రహ్మాండమైన నటిగా పేరు ప్రతిష్టలు, అవార్డులు, రివార్డులు, ప్రేక్షకుల అభినందనలు, cinema, she nonetheless none other than our beautiful and most beloved heroine Meena is with us now in iDream studio for our fans and followers. Welcome, Meena.
Thank you. Thank you so much.
<laughs> నేను మాట్లాడిన మాటల్లో ఎక్కడ కూడా ఒక్క మాట కూడా ఎగ్జాగరేషన్ లేదు. అప్పుడు పేపర్లో రాసేవాళ్ళం, ఇప్పుడు టీవీలో చెప్తున్నాం.
అవును.
But fact is fact.
Thank you.
Yes, నీ అంత ఫాలోయింగ్ సినిమా ఇండస్ట్రీలో ఒక రైటర్ కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక హీరో కానీ నీ పట్ల డిగ్నిటీ ఫీల్ అయ్యేవారు. మీనా చెయ్యాలి క్యారెక్టర్, లేకపోతే మీనా ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందా అని ఒక డౌటు.
అవును.
ఇలాంటి మధ్యలో నీ కెరీర్ కంటిన్యూ అయింది.
అవును.
I think you understood it.
Yes. In fact చెప్పాలంటే I'm very grateful and even I would say surprised. అంటే ఒక్క టైంలో చేయటం కాదు, ఒక్క టైంలో నా కోసం క్యారెక్టర్స్ రాయటం అది కాదు. ఇప్పుడు కూడా till today they still write, ma'am, మిమ్మల్ని మనసులో పెట్టి ఈ క్యారెక్టర్, ఈ కథ రాసాము, ఈ కథ చేసాము, ఈ క్యారెక్టర్ మీరే చేయాలి అని ఇప్పుడు కూడా నాకు చెప్తున్నారు. So I feel that is something very very rare.
Rare.
చాలా రేర్. అంటే నంబర్ వన్గా మనం అన్ని సినిమాలు చేస్తున్నప్పుడు ఆ టైంలో ఆ ఇమేజ్లో మనల్ని అలా అనుకుని వాళ్ళు రాయటం అన్నది చాలా normal అని అనిపిస్తుంది, common.
అలా అనుకున్నారంటే okay, common, normal, yes.
But now even after all these years, after my wedding, after a kid, after everything, ఇప్పుడు కూడా మిమ్మల్ని మనసులో పెట్టుకొని ఈ కథ రాసాము, ఈ క్యారెక్టర్ చేసాము, మీరే చేయాలి అని రాయటం, రావటం, అడగటం అన్నది నిజంగా I feel very blessed.
Something very special.
I feel really blessed.
Blessed really.
Yes.
అంటే ఇప్పుడు ఇలాంటి నీ వైపు నుంచి ఒక ప్రిపరేషన్ కానీ, లేకపోతే నీ వైపు నుంచి దీనికి it is not so easy to get ఆ ఇమేజ్ రావాలంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒకసారి హీరోయిన్ అనగానే ఎలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు సినిమాలో అనే ఒక ఇది ఉంటుంది, because you are ట్రెండింగ్లో ఉన్నావు కాబట్టి. బట్ నీ వైపు నుంచి ఎంతో కొంత ఎఫర్ట్ ఉండబట్టే అసలు నీ ఎఫర్ట్స్ ఏంటి దాని వెనకాతల for to earn this image?
<laughs> To be honest, ఒకప్పుడు నేను కూడా గ్లామర్ చేసేద్దామా, చేయొచ్చా అని అనుకున్నాను. ఎందుకంటే because I saw the kind of attention, the kind of priority, importance people used to get when they do glamour roles.
Importance.
అది అంత లేదు. I was always that very soft, very that dark horse అంటారు కదా, Always always there, always there.
Dark horse. ఒక domestic girl.
అవును, ఆల్వేస్ there. But హడావడి అదేమీ లేదు. I వాజ్ లైక్ హంగామా హడావడి ఏమీ లేదు.
హంగామా.
So I was like wondering, ఎందుకు నేను కూడా సేమ్ సినిమాలోనే కదా చేస్తున్నాను, నేను కూడా హీరోయినే కదా, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకంటే నేను సీనియర్ కదా, నాకెందుకు ఇది ఇలాంటి ఒక ప్రయారిటీ, ఇంత ఇంపార్టెన్స్ నాకు దొరకటం లేదు? ఒకవేళ నేను కూడా గ్లామర్ రోల్ చేసేస్తే నాకు కూడా దొరుకుతుందేమో అని నేను ఒకప్పుడు అనుకునేదాన్ని యాక్చువల్లీ.
అవునా? ఓ.
ఒకప్పుడు అనుకునేదాన్ని. But I feel maybe because of my choice of characters, Made this, ఏమంటే ఏమని చెప్పను, ఈ career very sustainable. This kind of image and also the variety of characters.
Yes.
అది maybe because I was like always prioritizing. నాకు సినిమా చేస్తున్నానంటే అందులో నా క్యారెక్టర్ ఏంటి, నా పాత్ర ఏంటి, నేను ఏం చేయగలను. ఒక సినిమా ఆడియన్స్ బయటకు వస్తున్నారంటే, థియేటర్ సినిమా చూసి బయటకు వస్తున్నారంటే నన్ను కూడా గుర్తుపెట్టుకోవాలి. అది that was always there in my mind. Whenever I do a film, whenever I accept a movie, this was always there. నేనేం చేస్తున్నాను సినిమాలో, నాకేం ఇంపార్టెన్స్ ఉంది. సో I finally understood, బయట హంగామా హడావడి కాదు. The original thing is when people really see you and remember you and respect you.
గుండెల్లో పెట్టుకోవాలంటే.
<laughs> అది అప్పుడు చిన్నప్పుడు నాకు అది అర్థం కాలేదు. So I was like thinking lot of things. అమ్మ దగ్గర కూడా చెప్పాను కూడా, చాలా బెంగగా చెప్పాను, ఏంటమ్మా మనకు కూడా ఇలా ఏమి మనకు జరగట్లేదు, చేయట్లేదు ఎందుకు అని. ఒకప్పుడు అమ్మ దగ్గర కూడా నేను ఏడ్చేదాన్ని. But I think it all worked out.
Glamour చేసేస్తానమ్మా నేను కూడా అసలు.
బట్ గ్లామర్ కూడా చేశానండి, but there was always that comfort level అని ఒకటి ఉంటుంది.
ఒక లిమిట్ వరకే.
That's all I was able to do. So I was like always like little jealous, వాళ్ళందరూ ఎంత బాగా చేస్తున్నారు.
ఇప్పుడు నీ టైంలో రమ్యకృష్ణ గారు అండ్ రోజా, ఇంకంతే, to name one or two, Rambha.
Rambha, yeah, Rambha.
So వాళ్ళతో ఎక్కువ ఎవరితో నువ్వు కాంపిటీషన్ ఫీల్ అయ్యేదానివి?
నాకు రోజాకే ఎక్కువ కాంపిటీషన్ ఉండేది. It was like tug of war లాగా, నేను రోజా, రోజా నేను, it was like that. So నేను ఏదైనా ఒక సినిమా చేయకపోతే, ఇన్ డేట్స్ ప్రాబ్లం వల్ల చేయకపోతే తనే చేస్తుంది. తన వల్ల ఏదైనా చేయకపోతే నేను చేస్తాను. It was always like Roja Meena, Meena Roja, it was like that.
అవును.
యా.
అప్పట్లో మీ కవర్ పేజీలు కూడా వచ్చాయి మీ ఇద్దరు Combination cover pages.
<laughs> Yes. But then ఆ తర్వాత అందరూ they were like, Soundarya was there, Rambha was there, Ramya was there, Nagma was there.
Yes,
Like lot of people were.
నువ్వు ఒక్కరితివి తప్పితే తక్కువ వాళ్ళందరూ.
<laughs>